హాయ్ ఫ్రెండ్స్, మీ జొన్నగిరి రాముడు. మా తమ్ముడి సురేంద్రది యూట్యూబ్ ఛానల్ ఉందంట. ఆయనలో కానీ మనం కానీ చేస్తామని అనుకున్నాము. ఆయన కొత్తగా పెట్టినారంట యూట్యూబ్ ఛానల్. తెలుసు కదా, పత్తికొండ జొన్నగిరి సాకులోని పిల్లోని. ఆయన ఛానల్లో నేను కానీ నటిస్తానని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నా తమ్మునికి నాకి లైకులు సపోర్టు మధ్యలో ఉంటుంది గంట, ఆ గంట కొట్టండి friends. Bye friends. Hi friends, ఇప్పుడు చూసినాడు కదా పత్తికొండలోన ఇంకా ఫేమస్ కావాలని నేను కానీ ఆ పిల్లోడు వచ్చి నన్ను యూట్యూబ్లో చేరుకుంటాడంట. నేను కానీ ఆయనలో యూట్యూబ్ ఛానల్ చేస్తానని అమ్మవారి సాక్షిగా నేను కోరుకుంటున్నాను. ఆ పిల్లోనికి బాగా బాగా సపోర్ట్ చేసి లైకులు కొట్టి ఇంకా ఫేమస్ కావాలా పిల్లోడు, నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ పిల్లోడు కానీ ఫేమస్ కావాలా, నేను ఆ పిల్లోడు దానిలోన నేను కానీ చేస్తానని కోరుకుంటున్నాను. ఇట్లు జొన్నగిరి రాముడు సాగులోని పిల్లోడు. హాయ్ ఫ్రెండ్స్, ఎంతవరకైనా ఫేమస్ కావాలంటే నేను ఎట్లా నువ్వు అట్లా నువ్వు పైకి ఏదో స్థానాలో నేను చేస్తున్నమాట. ఎప్పుడు నన్ను పైకి పైకి పవర్ఫుల్గా పత్తికొండలో ఆయన ఫేమస్ చేసిన నన్ను. ఇప్పుడు ఇందో నాకు ఎప్పుడో పడి నా కళ్ళకి కనపడేటట్లా చేయండి. ఇప్పుడు మన పిల్లోనికి సురేందర్కి బాగా సపోర్ట్ చేయండి. బాగా లైకులు కొట్టండి ఆ పిల్లోనికి. ఆ పిల్లోడు కానీ ఫేమస్ కావాలా, నంబర్ వన్ కావాలా. నేను నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ పిల్లోడు ఫేమస్ కావాలని. ఇదే సాక్షిగా, ఇదే అమ్మవారి సాక్షిగా నా మనస్ఫూర్తిగా ఆ పిల్లోనికి లైకులు కొట్టి సపోర్ట్ చేసి నేను కానీ ఆ పిల్లోడి దానిలో నేను చేస్తానని మాటిస్తున్నాను మిత్రమా. సురేంద్ర, నీకు మాటిస్తున్నాను సురేంద్ర. జొన్నగిరి రాముడు. Very good.